Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మనం టాపిక్ వేరేగా కొంచెం మార్చాను. ఎందుకంటే ఎప్పుడూ పెద్దవాళ్ళు మధ్య వయస్కులు ఇది అవుతుంది కదా, ఇవాళ కొంచెం టాపిక్ మార్చాను. చాలామంది ఏంటంటే మన జీవితాన్ని చాలా తక్కువ అంచనా వేస్తారు, అంటే చిన్న చూపు చూస్తారు. అవునా కదా? ఎంతమందో కొంచెం మనం ఎందులోనా తగ్గి ఉన్నాం అనుకోండి, వాళ్ళకన్నా ఐశ్వర్యంలో తగ్గి ఉండొచ్చు, చదువులో తగ్గి ఉండొచ్చు, ఉద్యోగంలో తగ్గి ఉండొచ్చు, ఏదైనా తగ్గి, కానీ మనం చాలా చిన్న చూపు చూస్తుంటారు చాలామంది. ఎందువల్ల అంటారు? అది తెలుసుకుందుకే వీడియో అన్నమాట. ఎందువల్ల చేస్తారు, ఏమిటి చేస్తారు, ఎలా చేస్తారు ఇది తెలుసు. కానీ మనం మటుకు నన్ను తక్కువ అంచనా వేస్తున్నారు, కానీ నా జీవితం ఇప్పుడే మొదలైంది కదా, వీళ్ళకి నేనే సమాధానం చెప్తాను అని ఒక గట్టి నిర్ణయం తీసుకోవాలి. మన జీవితాన్ని చూస్తారు ఇతరు, వాళ్ళకి వాళ్ళే తీర్పులు ఇచ్చిస్తారు. వీళ్ళకి వయసు పెరిగిపోయింది, ఇంకా వీళ్ళ జీవితం ఏమిటి అయిపోయింది, వీళ్ళు లాస్ట్కి వచ్చేసారు, తిని కూర్చోవడం దండగా, భూమికి భారం, ఇంటికి భారం, ఇలా రకరకాలుగాను అనేవాళ్ళు. పిల్లలు అనేవాళ్ళు రేపు పిల్లలు కూడా అంటున్నారు, పైన వాళ్ళు అనుకుంటారు, పిల్లలు ఒకవేళ పిల్లల తల్లిదండ్రులు అనుకోవచ్చు. అంటే ఆడపిల్ల ఉందనుకోండి వాళ్ళ తల్లిదండ్రులు అనొచ్చు, మగపిల్లడు అనుకోండి వాళ్ళ తల్లిదండ్రులు ఆడపిల్ల తల్లిదండ్రులు అనొచ్చు. ఇలా రకరకాలుగా అనుకునేవాళ్ళు అనుకుంటూనే ఉంటారు. ఒకళ్ళనొకళ్ళు అలా అనుకోవడం చాలా కామన్ అయిపోయింది. నువ్వు ఇంకేమీ సాధించలేవు, నీ పని అయిపోయింది, ఇంకా ఎందుకు నీ బతుకు అనే రకాలన్నమాట. అలా ఉండే అంటే నోటితో డైరెక్ట్గా అనకపోయినా వాళ్ళ చేతలు, వాళ్ళ చూపులు, వాళ్ళ మాటలు అలా అనిపిస్తూ ఉంటాయి. అంటే డైరెక్టర్ ఇండైరెక్ట్గా మన అలా మాటలు అంటూ ఉంటారు చూసారా, అప్పుడు మనకు అర్థమైపోతుంది, ఓహో వీళ్ళు ఇలాగ చేస్తున్నారు కదా, మనం ఇలా చూస్తున్నారు కదా. కానీ అండి నిజంగా మనలో ఒక అద్భుతమైన శక్తి దాగుంటుంది. ఏదో ఒక శక్తి, అది తెలియదు ఎవరికి, అంత అద్భుతమైన శక్తి దాగుంటుంది అన్నమాట. ఈ వీడియోలో అదేనండి తెలుసుకుంటున్నాం. మన నమ్మకాన్ని, మన మీద మన నమ్మకాన్ని మనం ఉంచుకోవాలి, పెట్టుకోవాలి, నిలుపుకోవాలి, పెంచుకోవాలి. అలాగే మన మీద మన నమ్మకాన్ని మనం పోగొట్టుకోకూడదు. మన జీవితంలో మనం ఎలా పైకి ఎదగాలి అనేది కూడా ఆలోచించాలి. ఎవరు ఎన్నిసార్లు విన్నారండి, ఏంటి నువ్వు ఇంకా నీ వయసు ఏమిటి అనుకుంటున్నావు, నీకు తెలుసునా, నువ్వేమిటి సాధిస్తావు, నువ్వేమిటి చేయగలవు, ఏమిటి నీ మీద నీకు అంత ఇది, ఏమిటి చేయగలవని నోరు మూసుకున్నావు, మూల కూర్చోవచ్చు కదా, నీకు వయసు అయిపోయింది కదా, ఇలా రకరకాలుగా ఒక్కొక్క, అంటే అందరూ ఒకటే రకం కాదు, ఇంకా చాలా రకాలుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. పెద్దవాళ్ళు అవమానించడానికి మీకు ఏమీ చేత కాదు, మీరు ముసలి వాళ్ళు అయిపోయారు. ఈ పెద్దవాళ్ళు వాళ్ళని పెంచకపోతే, వాళ్ళు పెరిగి చేయకపోతే వాళ్ళు అసలు వాళ్ళ భవిష్యత్తు ఏమిటో ఒక్కసారి ఆలోచించాలి వాళ్ళు కూడాను. పిల్లలైతేను, బయట వాళ్ళైతే వాళ్ళకి అనవసరమైన విషయాలు కదా ఇవి. మన అవమానించడానికి వాళ్ళకి ఏం హక్కు ఉంది? ఏమీ హక్కు లేదు. మన ఇంట్లో మనం ఉన్నాం, మన ఇంట్లో మనం చేసుకున్నాం, మన పని మనం చేసుకుంటున్నాం. వాళ్ళు మన వయసుని గురించి వాళ్ళు ఎత్తి చూపించడం ఏంటి, మన గురించి మన అవమానంగా మాట్లాడడం ఏంటి?
అని మనం ఆలోచించాలి. ఇవన్నీ కూడాను ఇవన్నీ ఎంతమందో నిందలు వేస్తుంటారు, కానీ ఈ వ్యాఖ్యలన్నీ కూడా మనం పట్టించుకోకూడదు. ఇవి ఏవి మన జీవితాన్ని ఆపలేవు. ఫస్ట్ ఏంటంటే మన మీద మనకి నమ్మకం ఉండాలి, మన బలం మీద మన నమ్మకం ఉండాలి, మన తెలివితేటల మీద మన నమ్మకం ఉండాలి, మన శక్తి మీద మన నమ్మకం ఉండాలి. ఈ నమ్మకం అన్నది మన మీద అన్నిట్లోనే మన మీద మనకు నమ్మకం ఉందనుకోండి, ముందడుగు వేయగలుగుతాం, ముందుకు వెళ్ళగలుగుతాం. అంతే కదా. మన మీద మనకే నమ్మకం లేదనుకోండి, ప్రపంచం నమ్మదు, పక్క వాళ్ళు నమ్మరు, ఇంట్లో వాళ్ళు నమ్మరు, బయట వాళ్ళు నమ్మరు, ఎవరూ నమ్మరు. కాబట్టి మన మీద మన నమ్మకం ఉండాలి, మన గట్టి భరోసా ఇచ్చుకోవాలి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక 18 ఏళ్ళ అమ్మాయి, 16 ఏళ్ళ అమ్మాయి, 15 ఏళ్ళ అమ్మాయి పోయినా వంట చేస్తుంది, వంట నేర్చుకొని చేస్తుంది. అబ్బా చూడమ్మాయి ఎంత బాగా వంట చేసి నేర్చుకుంటుందో, నేర్చుకుని ఎంత బాగా వంట చేస్తుందో అంటారు. అదే ఒక 40 ఏళ్ళ గృహిణి వంట చేసింది అనుకోండి, ఏమంటారు? ఏముంది నువ్వు చేసావు, అందులో ఏముంది అంటారు. ఏంటది మన వయసుకి బట్టి వాళ్ళు అంటున్నారా? ఇప్పుడు నేర్చుకోవడం గొప్పే ఉంది, ఇప్పుడా అలా ఈసడింపుగా మాట్లాడు. ఈ తేడా ఏంటి? వయసా కాదండి, మన సామర్థ్యం మీద సమాజం వేసే ఒక ఫిల్టర్ ఇది, అంతేకాని వయస్సు కాదు ఇక్కడ. అదే ఈ ఫిల్టర్ని తొలగించాలంటే మనం మీద మనమే నమ్మకం పెంచుకోవాలి. అంటే జీవితాన్ని మళ్ళీ మొదలు పెట్టుకోవాలన్నమాట. మీరు అడగచ్చు, ఒక్క అవకాశం ఇవ్వండి, మళ్ళీ జీవించి ఎన్ని కొత్త కొత్త అవకాశాలు నాకు వస్తాయో, ఎన్ని మీ కొత్త కొత్త వింతలు విడ్డూరాలు నేను చూపగలను, చూడండి, నాకు ఒక అవకాశం ఇవ్వండి అని అడగచ్చు. అవతల వాళ్ళు వెక్కిరించిన ఒక్క అవకాశం ఇస్తే చాలు జీవితమే మారిపోతుంది అని చెప్పాలి మనోధైర్యంతో. మన మీద మన నమ్మకం ఉన్నప్పుడు అలా చెప్పాలి అవతల వాళ్ళకి. అయితే దీనికి ఏంటంటేనండి చాలా ఉన్నాయండి ఎగ్జాంపుల్గా మారడానికి. మనం మన మీద మన నమ్మకం పెంచడానికి, మన మీద మనకు విశ్వాసం పెంచుకుందికి, మనం ఏమన్నా విజయం సాధన ఏం చేయాలంటేనండి, ఒక తెలుగు మహిళ అండి, తెలుగు మహిళ 45 సంవత్సరాల్లోని యూట్యూబ్ స్టార్ట్ చేసింది ఆవిడ. ఎంతమందికో ఆదర్శవంతురాలైంది. ఎంతమందో ఇప్పుడు ఇవాళ యూట్యూబ్లో చూడండి, ఎంతమందో ఆదర్శవంతురాలు అవుతున్నారు, ఎంతమందికో ఉపాధి కల్పిస్తున్నది ఆవిడ, ఎంతమందికో జీవనోపాధి అన్నమాట. నువ్వు ఇలా ఉంటే ఇలా అంటే ఎవరికి ఎందులో ఇంట్రెస్ట్ ఉందో అందులో వాళ్ళని తీర్చిదిద్ది వాళ్ళ బతుకులు వాళ్ళు బతికేటట్టు ప్రతి మహిళకి ఆవిడ హెల్ప్ చేస్తుంది. అవునా కదా? అంత అంటే ఈ ప్రపంచంలో అందరికీ చేస్తుంది ఆవిడ, నా అన్న వాళ్ళకి నీ అన్న వాళ్ళకి కాదు. ఎవరు ఆవిడ దగ్గరికి వెళ్ళి నాకు ఇలాగుంది నా పరిస్థితి, నాకు హెల్ప్ చేయండి అంటే ఆవిడ తప్పకుండా హెల్ప్ చేస్తూ ఉంటుంది అనమాట అందరికీను. లక్షలాది మందికి ఆవిడ ఎంతో వెన్నుపూసలా నిలబడి ఎంతో చక్కగా ధైర్య సాహసాలు తెచ్చి వాళ్ళకి ఎంతో వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం నింపి వాళ్ళకి స్ఫూర్తినిచ్చి వాళ్ళని ఎంతో పైకి తీసుకొచ్చింది. ఇది వింటున్న ఆడవాళ్ళందరికీ నేను చెప్తున్నాను, మీకేమీ రాదు, నాకేమీ రాదు, నేను ఇంతేను, నా భవిష్యత్తు అయిపోయింది అని 40 ఏళ్ళ వాళ్ళు, 50 ఏళ్ళు, 60 ఏళ్ళ వాళ్ళు, 70 ఏళ్ళ వాళ్ళు కూడా ఓపికలున్న ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా నాకేమీ రాదు అనుకోకండి, మీకు వచ్చును. మీలో ఉన్న శక్తి ఏమిటో మీరు ఒక్కసారి వెలికిలి బాగా బయటికి పెగిలించి చూడండి, అప్పుడు మీకు తెలుస్తుంది. మీ శక్తిని మీరు గుర్తించలేకపోతే అవతల వాళ్ళు ఎవరన్నా చెప్పారండి, వినండి, నమ్మండి. అవతల వాళ్ళు వెక్కిరిస్తున్నాను ఎప్పుడూ ఒకటే వ్యతిరేకంగా తీసుకోవద్దు. అవతల వాళ్ళు చెప్పింది మీ నిజమే కాబోలు ఉందేమో, అప్పటికి వాళ్ళు ఎదురుగుండా ఆహాన్ని కాలు ఎగరేయకండి. రండి, ఆవిడ చెప్పింది మీ దగ్గర ఉందేమో బయటికి పెకిలించి బయటికి తీసి దాన్ని ఆచరణలో పెట్టి దాంట్లో విజయం సాధించి మీరు అప్పుడు వాళ్ళు చెప్పింది మాట కరెక్ట్ అయిందని వాళ్ళకు కృతజ్ఞతలు చెప్పుకుంటే మీ భవిష్యత్తు బంగారు బాట అవుతుందండి. కొంచెం పెద్దవాళ్ళందరూ కూడానండి వంటలు వచ్చును, వంటలో టిప్స్ ఎన్నో రకాలు ఉంటాయి, రకరకాల అందరికీ ఒక్కొక్కడికి ఒక్కొక్క రకం టిప్పు తెలుసు. ఆ టిప్స్ని పాటిస్తూను, అంటే ఆ టిప్స్ని చెప్తూను ఎంతమందికి మీరు చెప్పచ్చు. యూట్యూబ్లోకి రావచ్చు, యూట్యూబ్లోకి వచ్చి ఈ వంకాయ కూరలోని ఇలా వేసామనుకోండి, ఉప్పు పసుపు వేస్తే చాలదు, కొంచెం పంచదార చల్లండి చేదు విరుగుతుంది, లేదంటే చింతపండు పులుసు వేయండి చేదు విరుగుతుంది, లేకపోతే ఇంకా కూర రుచి పెరుగుతుంది. ఇలా మీకు ఎవ్వరికి ఏ టిప్స్ వచ్చినో, లేదా కిచెన్లో ఎన్నో టిప్స్ ఉంటాయి. జలుబు చేస్తే ఏం చేస్తాము, దగ్గు వస్తే ఏం చేస్తాము, చిన్న చిన్న రెమెడీస్ ఉంటాయి, ఇవన్నీ చెప్పచ్చు. లేదా చాలామంది కొంచెం పెద్దవాళ్ళు అవుతారు కదా, పూజలు ఎక్కువ చేస్తారు, పూజల్లో టిప్స్ చెప్పచ్చు. చాలామంది ఆ టిప్స్ కూడా చెప్పరు. ఎందుకు అంటేనండి, వాళ్ళు పాటించేసి వాళ్ళు ఎక్కడ గొప్పవాళ్ళు అయిపోతారో, మనం ఇలాగ మనం గొప్ప మన దగ్గరే ఉంచుకోవాలంటారు. కానీ ఎప్పుడైనా కూడా అండి, ఏదైనా విద్య అందులో పెద్దవాళ్ళం అయిన తర్వాత నలుగురికి చెప్పడం మంచిది. మనం వెళ్ళిపోయినా మన విద్య నలుగురి నోట్లోనే ఉంటుంది, నలుగురి చేతుల్లోనే ఉంటుంది. మనం ఎప్పుడో అప్పుడు గతించక తప్పదు పెద్దవాళ్ళం అయిపోయిన తర్వాత. అదే నలుగురికి చెప్పామనుకోండి, నలుగురి నోట్లోని వాళ్ళకి నేర్చుకొని వాళ్ళు ఇంకోళ్ళకి చెప్తారు, ఇంకోళ్ళకి చెప్తారు. అదే ఏదో కుట్టో పెయింటో వంటో వంటలో టిప్సో ఆవకాయలు పెట్టడంలో రకరకాలు ఉంటాయి, అవో ఏదో ఒకటి. లేదంటే మంచి పద్యాలు చదవడం వస్తే ఎలాగ చదవాలో నేర్పించవచ్చు ఎవరికన్నాను. ఇలా ఏ విద్య అయినా కూడానండి మనలో మనం దాచుకోకుండా నలుగురికి పంచితే మన తర్వాత కూడా శాశ్వతంగా నిలబడిపోయేది అదేనండి. మనం ఎటు భూమి మీద శాశ్వతంగా ఉండలేం. అలాంటివే మన మీద మనకి నమ్మకాన్ని కలిగిస్తాయి, మనకి శాశ్వతంగా మన పేరుని చిరస్థాయిగా నిలబెడతాయి. అంతే కదా. పూజలు, రకరకాల పూజలు, ఎవరికి ఏదో పూజ చేస్తే కలిసి వస్తుంది. అది కొంతమంది ఏం చేస్తారు, రహస్యంగా ఉంచుకుంటారు, వాళ్ళకి చెప్పొద్దు, ఎందుకు వాళ్ళు వెక్కిరిస్తారంటారు. ఎవ్వరూ వెక్కిరించరండి. అవతల వాళ్ళు వెక్కిరించకపోయినా ముందు అవతల వాళ్ళు కష్టాల్లో ఉన్నారనుకోండి, మీరు చేసిన పూజ మీకు సత్ఫలితం ఇలా చేసే నాకు ఇంత బాగా అయింది, నువ్వు ట్రై చేయి, అయితే నీకు కూడా అవ్వచ్చు, లేదంటే మరో విధానం చూద్దాం, నువ్వు కష్టంలో ఉన్నావు కదా అని నచ్చజెప్పి చెప్పాలి. కానీ అమ్మో మన పూజలు వాళ్ళు చెప్పిస్తామా, అన్ని రహస్యాలు అందరికీ కొంతమంది అంటూ ఉంటారండి, ఎందుకు అందరికీ అన్ని సీక్రెట్స్ చెప్పియడం, దాచుకోవాలా నేను, మనకు అన్నీ గుట్టుగా దాచుకోవాలి, ఎవరికి చెప్పకూడదు అంటారు. దానివల్ల లాభం నాకేమీ కనిపించదండి. మనం చెప్పినందువల్ల వాళ్ళు ఎప్పుడో అప్పుడు మనం తలుచుకుంటారు, వీళ్ళ వల్ల నేను పైకి వచ్చాను కదా అనుకుంటారు, లేదా వీళ్ళ వల్ల కష్టంలోంచి బయటపడ్డాను అనుకుంటారు. ఇలా రకరకాలు ఉంటాయి.
కాబట్టి ఎప్పుడూ కూడాను మనకు తెలిసినవి నాలుగు మంచి పూజా విధానం, వంటల టిప్స్, ఏమైనా చిన్న చిన్న ఆరోగ్య చిట్కాలు, ఇవన్నీ కూడా నలుగురితో షేర్ చెయ్యండి. ఇప్పుడు ఎవరో అడుగుతారు, నీకు ఎవరు చెప్పారని వాళ్ళు అడుగుతారు, పలానా ఆవిడ చెప్పింది. అలాగే రకరకాల అలా అలా మీ పేరు వస్తుంది, ఎంతమందికో ఉపయోగపడుతుంది. పేరు మాట దేవుడి ముందు ఎంతమందికో ఉపయోగపడుతుంది. మన వల్ల ఎంతమందో బాగుపడుతుంటే మనకి చాలు కదండి. వెనక మనం గతించినా వాళ్ళందరూ బాగుపడి మనం ఎప్పుడో అప్పుడు తలుచుకోక మానరు, చాలా సంతోషిస్తారు కూడాను, ఇంత ఉపకారం చేశారు ఆవిడ. తర్వాత ఇదేంటి, ఇతరుల మాటలు కాదు, మన నిర్ణయం చాలా ముఖ్యం. అనుకోండి, ఇప్పుడు మన ఎవరు చూసుకుంటారు, ఎవరు చూసి ఇవన్నీ ఏం చేస్తాము, మనల్ని మనం చూసుకొని ఉంటే చాలులే, ఇవన్నీ మనకెందుకు అనుకుంటారు. ఎప్పుడు కూడా అలా. కానీ చాలా అనుకుంటాం, ఇప్పుడు మనల్ని ఎవరు నమ్ముతారని. మనల్ని ఎవరు నమ్ముతారు కదండి, మనల్ని ఎవరు నమ్మక్కర్లేదు. మన లక్ష్యాన్ని నమ్మారనుకోండి, వాళ్ళు మనల్ని నమ్మినట్టే, మన విలువ నిలబెట్టినట్టే అనమాట. మన లక్ష్యం ఏమిటో అవతల వాళ్ళకి నమ్మకం కుదిరేటట్టు మనం చేసి చూపించాలి. ఒక చిన్న పథకం వేసుకోండి. ప్రతిరోజు మీ మీద మీకోసం ఒక 10 నిమిషాలు 10 రూపాయలు ఖర్చు చేయడానికి నిర్ణయించుకోండి. నిత్యం కూడా మెరుగవడానికి, అది ఆరోగ్యం కావచ్చు, మీకు వచ్చిన విద్య కావచ్చు, మీ హాబీ కావచ్చు, మీ కళలు కావచ్చు, ఏమన్నా కావచ్చు, వాటి కోసం ఖర్చు చేయాలన్నమాట. ఎందుకంటే అవే మన జీవితానికి దిక్సూచికలాగా ఉంటాయన్నమాట. చూసారా, ఇవి ఇవాళ నేను చెప్పాను. ఎలా ఉంది ఇది కామెంట్లో పెట్టండి. లాస్ట్లో కొన్ని మంచి మాటలు చెప్తాను వినండి. మీ వయసు ఎంత అని కాదు ముఖ్యం, అక్కడ మీ ఉత్సాహం ఎంత ఉంది మీకు ఎదురైనా అనేదే ముఖ్యం. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే, అవతల వాళ్ళ మాటలు కాదు మన గమ్యానికి చేర్చేది, మన కదలికలే, మన నడవడికలే మన గమ్యానికి మన విజయానికి మార్గం కూడా అవుతాయి అవే. ఎలా ఉంది వీడియో? ఈ వీడియో మీరు విన్నారంటే మీరు కూడా మారాలనే ఆలోచన మొదలైందనుకుంటున్నాను నేను. మీరు కూడా మీ జీవితాన్ని, మీ మీద మీకు నమ్మకాన్ని పెంచుకొని మీ విలువను మీరు పెంచుకుందుకు ప్రయత్నం చేస్తారని నేను అనుకుంటున్నాను. చెప్పండి, ఎంతమంది మీరు ఇలా అనుకున్నారో మనసులోని ఈ వీడియో వింటూను తప్పకుండా కామెంట్లో పెట్టండి. ఇన్ కేస్ మీకు ఆ ఉద్దేశం వచ్చిందనుకోండి, దయచేసి దయచేసి ప్లీజ్ ప్లీజ్ అందరికీ అనేది దాన్ని అక్కడితో ఆ మనసులో ఆ మాటను అక్కడితో అణగదొక్కకండి, కార్యరూపంలో పెట్టండి. అది ప్రయత్నం చెయ్యండి, పని అలా పెద్దది చేయండి, పెంచుకోండి. అంతేగాని మనసులో అనుకొని ఆ కోరికను అణిచేసుకొని సిగ్గుపడిపోయి వీళ్ళతో వీళ్ళేమనుకుంటారో వాళ్ళేమనుకుంటారో కాకుండా మీరు అది కార్యరూపంలో పెట్టి మీరు ఇంకా విజయాన్ని సాధించడానికి ప్రయత్నం చేయండి. ఎలా ఉంది ఈ వీడియో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా పంపించండి. మీలాంటి మన వయసు వాళ్ళు, మనలాంటి ఫ్రెండ్స్ అందరికీ ఫ్రెండ్స్ అంటారు. ఆ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చెయ్యండి. షేర్ చేయడం కాదండి, షేర్ చేసిన తర్వాత చర్చించుకోండి. మీకు ఇందులో చెప్పిన విషయాలు ఏవి బాగున్నాయి, ఏవి బాగోలేవు చర్చించుకున్న తర్వాత వాళ్ళు మీరు కూడాను మీకు ఏది నచ్చలేదో అది చెప్పండి, ఏది నచ్చిందో అది కూడా చెప్పండి, రెండూ చెప్పండి. నచ్చలేని దాన్ని మళ్ళీ మీకు నచ్చేటట్టుగా నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను. నచ్చిన దానికి ఓకే, నా వీళ్ళకి నచ్చింది కదా అని సంతోషిస్తాను. ఇదేంటంటే ప్రతి మహిళ గుండెకి తాకే వీడియో అని నాకు అనిపిస్తుంది. ప్రతి ఒక్క మహిళ కొంచెం అశ్రద్ధ చేయకుండా, ఏమిటి ఇప్పుడు చెప్పేది మనం వినేది, మనం ఏమిటి చేస్తాం అనుకోకుండా, అలా మిమ్మల్ని మీరు కించపరచుకోకుండా, ఎంతసేపు వంటింటి కుందేళ్లుగా ఉండిపోకుండా మీ ప్రయత్నాలు మీరు చేస్తూ చిన్న చిన్నవి చేయండి. నేను చెప్పాను కదా, ఓరు మన రోడ్లు ఎక్కిపోయి ఆఫీసులు గడిపోయి, లేకపోతే కార్యాలు గడిపోయి, లేకపోతే సేవా సంస్థలు గడిపోయి చెయ్యక్కర్లేదు. మన ఇంట్లో మనం ఇవాళ మీరు ఏదో కొత్త రకమైన కూర చేస్తున్నారు, వీడియో తీయండి, సింపుల్గా యూట్యూబ్లో పెట్టండి, కొత్త రకం కూర, ఆ కూరకి ఏదో మంచి టైటిల్ పెట్టి పెట్టండి. దాంతో అవతల వాళ్ళు ఎంత ఎవరికో తెలియని వాళ్ళు ఉంటారు, కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు, చిన్నపిల్లలు వాళ్ళు తెలియదు అనుకోండి, ఆ టైటిల్ చూసి అట్రాక్ట్ అయ్యి మీకు చేసిన కూర చూసి చేసుకుంటారు. వాళ్ళు చేసుకొని మీకు thanks చెప్తారు, అబ్బాయి ఆంటీ బాగా చెప్పారు కదా మనం చేసుకున్నాం కదా అనుకుంటారు. ఇలాగే ఇంకంతే కదండి, హస్తకళలు ఎన్నో ఉన్నాయి, కుట్టడాలు, అల్లడాలు, పెయింటింగ్ వేయడాలు, ఎన్నో రకాలు. ఎవరికి ఏది వస్తే అది చేయడం మొదలు పెట్టండి ఈ క్షణం నుంచి ఈ వీడియో విన్నది ఇచ్చడం. అంతేగాని మనకెందుకులే అని అశ్రద్ధ చేసి మంచం ఎక్కి పడుకోకండి. ఇవాళ నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నాను, ఏంటంటే రామాయణ భారతం కదా, జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ ఇవాళ మళ్ళీ అడుగుతున్నాను. మనకి ఎక్కువ ఆక్సిజన్ ఇచ్చే చెట్టు ఏది? జాగ్రత్తగా ఆలోచించి మళ్ళీ జవాబు పెట్టండి. మనకి ఎక్కువగా ఆక్సిజన్ ఇచ్చే చెట్టు ఏది? ఆలోచించి జవాబు చెప్పండి, ఓకేనా? ఎలా ఉందో మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూసి అందరికీ పనికొస్తుందా లేదా అది కూడా జవాబు కామెంట్లో పెట్టి, అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.